నమస్తే, welcome to today18news. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం ఎలుగందుల గ్రామం రైతు జంగలి ఆశలు మాట్లాడుతూ రైతు రుణమాఫీ పథకం 2 లక్షల లోపు రుణాలు ఉన్న రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు రుణమాఫీ కాలేదని, నాకు 6 ఎకరాల వ్యవసాయ భూమి ఉందని, గతంలో ఇండియన్ బ్యాంక్ ద్వారా కాపులోను 1 లక్ష రుణాన్ని తీసుకున్నా, కానీ ఇప్పటి వరకు ఇంకా రుణమాఫీ కాలేదని, ఎందుకు కాలేదని బావుపేట ఇండియన్ బ్యాంకు ముందు రైతులమందరం కలిసి నిరసన తెలిపినాం. అయినా అధికారులు పొంతనలేని సమాధానాలు చెబుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నాది కరీంనగర్, నాది ఎలగందుల గ్రామం, కరీంనగర్ జిల్లా, కొత్తపల్లి మండలం. నా పేరు ఆశాలు. ఇవరకు కూడా నాకు 1,00,000 రూపాయలు లోన్ తీసుకుంటే మాఫీ కాలే లోను ఇవరకు కూడా.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 6 ఎకరాల భూమి ఉన్నది.
బ్యాంకు వాళ్ళు ఏమంటున్నారు? బ్యాంకు వాళ్ళు
బ్యాంకు వాళ్ళు ఏమంటారు అంటే మనం మాఫీ కాలేదు ఎందుకని అని చెప్పి వాళ్ళు పోయిన మేనేజరు మాకేం చేసిండో నేను మొన్ననే కొత్తగా వచ్చినాను మేనేజర్ చెప్తుండు. చెప్తే అందరు ఇవాళ బాగా లొల్లి పెట్టిర్రు, ధర్నా అయింది. బీజేపీలు కూడా వచ్చి బాగా లొల్లి పెట్టిర్రు ఇవాళ దాకా. బొబ్బడి బ్యాంకులకి వెళ్ళి ఇప్పుడే వచ్చిన నేను. ఇండియన్ బ్యాంకు బావుపేట.
మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏవో ఏమంటుండు?
ఏవో ఏమంటుండు, మీ దగ్గర అది మన ఏది బావుపేట బ్యాంకుల మేనేజర్ దగ్గర ఒకటి నీకు లోన్ మాపి కానట్టుగా ఒక కాగితం తీసుకురా, తీసుకొస్తే దాని మీదకి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని ఎప్పుడు పంపుతారో కానీ నేను పంపుతా అని చెప్పాను.
ఎంతమంది పోయినారు బ్యాంకులకు?
బ్యాంకులో ఒక 50-60 మంది, అలా 50-60 అంటే ఏంది, 100 మంది అంటే ఏంది.
ధర్నా చేసినారా?
ధర్నా చేసిరు, బీజేపీ వాళ్ళు వచ్చి బాగా లొల్లి పెట్టిరు ఇవాళ దాకా.
మరి బ్యాంక్ మేనేజర్ ఏమంటుండు అందరినీ?
బ్యాంక్ మేనేజర్ దెబ్బకెళ్ళి వేసి ఆడికెళ్ళి ఆశపడక కొత్తపల్లి మండలం అక్కడికే పోయిండు, కొత్తపల్లికి వెళ్ళిపోయాడు బండి తీసుకొని వాళ్ళ కొత్తపల్లి పోయిండు మండలానికి.